ఈ నెల 24వ తేదీన పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం ఈశాన్య బంగాళాఖాతంలో తుఫానుగా మారింది. ఈ సీజన్లో బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను రీమల్గా పిలువబడుతుంది. ఈరోజు అనగా మే నెల 26వ తేదీ ఈ తుఫాను తీవ్ర తుఫానుగా మారి బంగ్లాదేశ్ తీరానికి సమీపంలోనికి వస్తుంది. తీరాన్ని దాటిన తర్వాత రేపటి రోజున ఇది బంగ్లాదేశ్ ఉపరితలం మీద తీవ్ర వాయుగుండంగా బలహీనపడుతుంది. ఈ వాయుగుండము ఉత్తర దిశగా కదిలి మరింత బలహీనపడి వాయుగుండంగా మారుతుంది. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా పశ్చిమ బెంగాలు, బంగ్లాదేశ్, ఈశాన్య రాష్ట్రాలపైన ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా తుఫాను సమయంలో వీచే గాలుల వేగాన్ని బట్టి ఆ తుఫాను యొక్క తీవ్రతను లెక్కిస్తారు. గంటకు 90 కిలోమీటర్ల కన్నా ఎక్కువ వేగంతో గాలులు వీస్తే దానిని తీవ్రమైన తుఫానుగా పరిగణిస్తారు. తుఫాను ప్రభావంతో దేశ తూర్పు, ఈశాన్య ప్రాంతాలలో వర్షాలు పడుతున్నాయి. ఇందుకు భిన్నంగా దేశ పశ్చిమ వాయువ్య ప్రాంతంలో తీవ్రమైన వేడిమి వాతావరణం నెలకొని ఉన్నది. తుఫాను కారణంగా ఈరోజు మే నెల 26వ తేదీ నాటికి పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ను జారీ చేసింది. త్రిపుర, మణిపూర్, నాగాలాండ్ రాష్ట్రాలకు ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. మే నెల 27వ తేదీకి త్రిపుర, మణిపూర్, నాగాలాండ్ రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ను, పశ్చిమ బెంగాల్, సిక్కిం, మిగిలిన ఈశాన్య రాష్ట్రాలకు ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. ఈ నెల 28వ తేదీన కూడా ఈ తుఫాను ప్రభావం ఈశాన్య రాష్ట్రాల మీద ఉంటుంది. ఈశాన్య రాష్ట్రాలకు మే నెల 28వ తేదీకి వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది.